Chilakaluripet నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు Vidadala Rajani గారు. సో ఏం మీదనే Chilakaluripet లో డిజిటల్ బుక్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఇది కొంచెం బాధాకరమని చెప్పుకోవచ్చు. అయితే ఆ తర్వాత ఆ విషయం కొంచెం సద్దుమణిగినట్టుంది. అయితే నిన్నటి నుంచి ఒక కొత్త విషయం Vidadala Rajani గారి మీద ఒక కొత్త టాపిక్ మొదలైంది. సో దోర్నాలకు చెందిన ఒక వ్యక్తి ఇంకా కొంతమంది బాధితులను కలుపుకొని, Vidadala Rajani గారి బాధితులు కొంతమందిని కలుపుకొని పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్ నర్సరావుపేటలో కలెక్టర్ గారి ఆఫీసులో ఆ మీద ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఎంతకి ఎంత జరిగింది ఏంటి అనే విషయాల్లోకి ఒకసారి మనం వెళ్తే 5 కోట్ల రూపాయల దాకా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇప్పిస్తాము అంటూ నాటి మంత్రి Vidadala Rajani గారి పిఏలు, ఆమె అనుచరులు 5 కోట్లు పైగా వసూలు చేయడం జరిగింది.